హాయ్ అండి, ఈరోజు వీడియోలో blouse stitching అయితే చూపిస్తాను. ముందు వీడియోలో కటింగ్ చూపించాను కదా, చాలా సింపుల్ అండి. జస్ట్ మనకి ఎంత వెడల్పు బార్డర్ కావాలో అంత వెడల్పు బార్డర్ని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుని వెనకాల జాయిన్ చేయటమే, ఇంకేమీ లేదు. సో మీరు ఫినిషింగ్ ఇచ్చారంటే బొటిక్ లెవెల్లో ఉంటుంది, నార్మల్గా కుడితే నార్మల్గానే ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా అన్నమాట, లీఫ్ షేప్ చూసారా, కొంచెం లైట్గా పెట్టాను, లైట్గానే వచ్చింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్కి ఇన్విజిబుల్ పైపింగ్ వేశాను, అది ఎలా వేయాలనేది సపరేట్గా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అలా సపరేట్గా వీడియో పోస్ట్ చేసామనుకోండి కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తారనమాట. దీంతో పాటు అది కలిపేసాను అనుకోండి స్కిప్ చేసేస్తున్నారు. నెక్ చూసారా కరెక్ట్గా వచ్చేసింది, పైన షోల్డర్ కుట్టు దగ్గర చూస్తే కరెక్ట్గా వచ్చేసింది. అలా రావాలన్నమాట. ఒక్క రెండు గీతలు తక్కువైనా పర్లేదు మనం కుట్టిన బ్లౌజు, ఎందుకంటే వేసుకున్న తర్వాత సాగుతుంది కదా, సెట్ అయిపోతుంది. కానీ ఎక్కువ కాకుండా చూసుకుంటే మంచిది. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అయితే రెడీ చేస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. షేప్ బెల్ట్ కుట్టే ముందు ప్రతిసారి మీతో చెప్తానే ఉంటాను కదా, కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. వేస్ట్ క్లాత్ అంటే మరీ ఆపోజిట్ కలర్ వద్దు, నార్మల్గా దగ్గరగా ఉన్న కలర్ వేయండి, కొంచెం బాగుంటుంది. అంటే దలసరిగా లేకపోతే పర్లేదులేండి, పల్చగా ఉన్న వాటికి మాత్రం ఖచ్చితంగా దగ్గరగా ఉన్న క్లాత్ని వేసుకోవాలి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా కార్నర్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా నీట్గా కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. రెండో షేప్ బెల్ట్, ఈసారి ఏ షేప్ బెల్ట్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ బెల్ట్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా పాదం వైపుకి, దీనిపైన వేస్ట్ క్లాత్ పెట్టండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన మన కొలతలతో కట్ చేసిన షేప్ బెల్ట్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకొని నీట్గా స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడైతే షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టాలి. షోల్డర్కి తిన్నగా, ఓకేనా? ముడతలు రాకుండా రావాలన్నమాట స్టిచ్చింగ్ అనేది. అలా ముడతలు వచ్చినాయి అంటే మీరు కటింగ్లో పొరపాటు చేసినట్టే. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి మంచి నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది మెయిన్ డాట్ ఫస్ట్ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా, తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా ఇలా పట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్ ఉంది కదా, అది కూడా అంతే నీట్గా జాయిన్ చేసేయండి. ఏ షేప్ ఎటు వస్తుందో ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే కరెక్ట్గా చేసాం కాబట్టి. సో ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి లోపలికి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. అయిపోయిందండి ఒకవైపు షేప్ బెల్ట్ అనేది. ఇంకోటి వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, సేమ్ కరెక్ట్గా వచ్చేస్తుంది ఇలా మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ పైన పెట్టేసేయండి. ఇలాగా పైన పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి, ఎడమ చేతి వైపుకి కాజా పట్టి. చూడండి ఇలా నీట్గా. ఇక్కడ నేను ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను ఇలాగా చక్కగా. ఇక్కడ కూడా అంతే ఇలాగా.
ఇక్కడ వచ్చేసి మళ్ళీ లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ కూడా 3 ఇంచులు వెడల్పుతోటి ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. 3 ఇంచులు వెడల్పు ఉండాలండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు అడుగు భాగంలో పెట్టేసుకుని పైన ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇటువైపు కూడా తిప్పేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఉక్సు పట్టీ కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఇలాగ లైనింగ్ క్లాత్ తీసుకుని కొంచెం పొడుగు ఎక్కువే తీసుకోండి. మధ్యలో ఒక చిన్న ఫ్రిల్లు పెట్టాలి మనం డాట్ వచ్చిన చోట. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇప్పుడు దీనిపైన పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి మధ్యలో ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. షోల్డర్స్ని జాయిన్ చేసుకుని పైపింగ్ వేసేసుకోండి. ఇన్విజిబుల్ పైపింగ్ వేసానండి నెక్కి. నేను చూపిస్తాను సపరేట్గా వీడియో. సో అలా సపరేట్గా వీడియో చూస్తే మీకు కొంచెం మంచి క్లారిటీ వస్తుంది అనమాట. క్లారిటీ వచ్చి టిప్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు ఇంత పెద్ద వీడియోలో అది చెప్పాను అనుకోండి, దాన్ని స్కిప్ చేసేస్తారు. అందుకు నేను సపరేట్గా చెప్తాను. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకుంటున్నాను. ఇలాగా బాగా కుదిరిందంటండి బ్లౌజ్. కానీ మీరు ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్ కటింగ్ పెట్టుకుంటే ఇంకా బాగా కుదురుతుంది. క్రాస్ కటింగ్ పెట్టుకోకూడదు బోట్ నెక్లకి ఎప్పుడైనా సరే, బాగుండదు అనమాట. ముడతల కింద వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి సరిగ్గా కుట్టకపోతే. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా కొంచెం కిందకి దిగింది కదా, డాట్లు వేస్తే కిందకి దిగుతుంది. కొంచెం కిందకి ఇలా కట్ చేసుకుంటే మనకి వెనకాల పట్టి అతకడానికి ఎంత ఖర్చు కావాలో అంత పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోవాలి. నడుము లూజు అదేవిధంగా ఉక్సు పట్టి వైపుకి కాజా పట్టి వైపుకి ఇలా మొత్తం కూడా పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి కూర ఉన్న క్లాత్ అండి. ఇలా స్ట్రేట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత నడుము లూజు, ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి సపరేట్ సపరేట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇది ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని, షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కడా స్లోప్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం కటింగ్ చేసుకున్నప్పుడే మనం షోల్డర్ దగ్గర స్లోప్ ఇచ్చేసాం కాబట్టి ఇప్పుడు ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండు కుట్లైనా స్ట్రేట్గానే కుట్టుకోవాలి. అర్థమైంది కదా? ఆల్రెడీ మనం కటింగ్ చేసినప్పుడే స్లోప్ ఇచ్చేసాము. ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో రెండు వైపులా కూడా చంక వైపుకి స్లోప్ ఇచ్చేసాం. ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే చూడండి. ఇలాగా స్ట్రేట్గా మళ్ళీ స్ట్రేట్గానే కుట్టు, రెండు కుట్లు వేసుకోవాలండి. రెండు కుట్లు వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఎంత కావాలో అంతే వెడల్పుతోటి బార్డర్ తీసుకుని ఐరన్ చేశాను అనమాట. లోపలికి ఫోల్డింగ్ చేసి ఇప్పుడు దీన్ని పైన పెట్టేసి కుట్టేసుకుంటాం, ఇంకేమీ లేదు. ఇలా పైన పెట్టేసుకుని నేను ఆల్రెడీ నెక్కి పైపింగ్ వేసేసాను. ఇలా క్లాత్ పెట్టేసుకుని, అంటే వాళ్ళు ఏం చెప్పారంటే మాకు నచ్చకపోతే విప్పేస్తామని, కానీ నచ్చకపోవటం అంటే ఏది ఉండదండి. ట్రెండ్ ఫాలో అవ్వాలి. ఇది బాగా ట్రెండ్ అనమాట. నేను వాళ్ళ కోసం ఇలాగా పైన పెడుతున్నాను, కానీ యాక్చువల్గా నెక్ కుట్టకముందు, అదేవిధంగా వీపు పార్ట్ దగ్గర మనకు పట్టి కుట్టకముందు కుట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసుకుంటామే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా పెట్టేసుకుని అవసరం లేదనుకుంటే వాళ్ళు ఇప్పేస్తారనమాట. కానీ చాలా బాగుందండి మోడల్ ఇది. ఈ మోడల్స్ అన్నీ కూడా ఏజ్తో సంబంధం ఉండదన్నమాట. ఎంత పెద్దవాళ్ళైనా లేదంటే ఎంగేజ్ వాళ్ళైనా ఇలాంటి మోడల్స్ వేసుకోవచ్చు. వేస్ట్ కాకుండా ఉంటుంది ఒక సైడ్ బార్డర్ అనేది. పైగా ఈ ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో అదంతా కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఐరన్ చేశాను. కట్ చేయలేదు నేను బార్డర్ని, అస్సలు కట్ చేయలేదు. హ్యాండ్కి ఎంత పెద్ద బార్డర్ ఉందో అంతే పెద్ద బార్డర్ మనకి ఇంకొక సైడ్ కూడా వచ్చింది. అదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని జస్ట్ ఒక 3 ఇంచులు మాత్రమే ఉంచాను అనమాట. మరీ ఎక్కువ పెద్దగా ఉంటే బాగోదు. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బాగుంటుందండి, వీళ్ళ హైట్ ఉండరు అనమాట అంతా. అందుకని చెప్పేసి నేను అంతా ఎక్కువ వెడల్పు అయితే ఉంచలేదు. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది ఐరన్ చేయటం వల్ల, అంతే, ఇంకేమీ లేదు. ఇక్కడ కొంచెం స్ట్రేట్గా కుట్టుకుంటారు, అలాంటి కొంచెం తొందరపాటుగా కుట్టుకోకుండా నిదానంగా కుట్టుకుంటే మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ చూడండి క్రాస్ కటింగ్ కాబట్టి కొంచెం హెచ్చు తగులు వస్తాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోవాలి. ఈ షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్ చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు మీరు హ్యాండ్ని సెట్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి, అది స్టిచ్చింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా అంతా కూడా అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇలా మిడిల్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపుకైతే ఉండాలండి. ఇలాగా ఇలా కొంచెం నాకు అక్కడ లోపలికి పడిపోయింది క్లాత్. సో బయటకు తీసుకొచ్చి మళ్ళీ మన వైపుకి ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు అన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకోండి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు. ఆర్మ్ లూజ్ అండి, ఆర్మ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసేసాను ఇక్కడ. ఇలా కరెక్ట్గా ఇలా స్ట్రేట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, అంతే. తర్వాత వచ్చేసి ఇంకో కుట్టు వేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొకటి హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కరెక్ట్గా వచ్చేస్తుంది. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. మొత్తానికి 3 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా, అంటే ఫ్రంట్కి బ్యాక్కి కలిపిన చోట కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. సైడ్కి ఒక కుట్టు వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. సో నేను చెప్పినట్టు కటింగ్ చేసి నేను చెప్పినట్టు కుట్టారనుకోండి, మంచి బొట్టిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. నేను నెక్ చూపిస్తాను మీకు సపరేట్గా, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా చక్కగా వచ్చేసింది బ్లౌజ్ అయితే మాత్రం. చూసారు ఎంత నీట్గా ఉందో. Thank you for watching.